Hi అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు నిలవ పచ్చడి. ఇక్కడ నేను పచ్చడిని పది కోడిగుడ్లతో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆయిల్తో బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం వాటర్ తీసుకొని ఇలా కలుపుకోవాలి. పది గుడ్లని ఈ గిన్నెలోకి బ్రేక్ చేసి తీసుకోవాలి. ఉడికేటప్పుడు ఇది పొంగుతుంది కాబట్టి ఈ మిశ్రమము సగానికి వచ్చేటట్లుగా ఉన్న బౌల్ని తీసుకోవాలి. ఫ్లఫీగా రావాలంటే ఇలా బీట్ చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లోనైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టాండ్ నుంచి దీనిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం గిన్నె నుంచి అలాగే మూత సెట్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఐదారు విజిల్స్ వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవాలి. మరొక పక్క ప్యాన్లోకి పావు టీ స్పూన్ మెంతులు తీసుకొని కొంచెం ఫ్రై చేసి ఒక టీ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ తీసుకొని దోరగా ఫ్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక యాలక్కాయ తీసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి చల్లారిన ఇంగ్రీడియంట్స్ని తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. కుక్కర్ మూత తీసి చూడండి ఎలా పొంగిందో. గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని ఇలా గిన్నెలో ఉండగానే ఇట్లా కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. కుక్కర్లో కాకుండా మీరు దీన్ని స్టీమ్ చేసుకోవాలనుకుంటే గిన్నెలో వాటర్ తీసుకొని గిన్నె పెట్టుకొని గట్టిగా అయ్యేంత వరకు స్టీమ్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ప్యాన్లోకి ఒక కప్పు పల్లి నూనె తీసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి వంద గ్రాములు. పల్లి నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కోడిగుడ్డు ముక్కల్ని అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కోడిగుడ్డులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. గుడ్డులో potassium, iron, zinc, vitamin E పుష్కలంగా ఉంటాయి. వీటన్నిటిని ఆయిల్లోంచి తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ఆయిల్లో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. వేగాక స్టవ్ సిమ్లో పెట్టి కోడిగుడ్డు ముక్కలను అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలపండి. ఓ టీ స్పూన్ పసుపు తీసుకొని అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే ఆయిల్ తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు కారం తీసుకోవాలి. సాల్ట్ అరకప్పు కంటే కొంచెం తక్కువగా తీసుకొని అంతా కలిసేలా కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి, చిన్న నిమ్మకాయలు అయితే రెండు తీసుకొని జ్యూస్ను పచ్చళ్ళలోకి తీసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకొని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. రెండు రోజుల తర్వాత మూడో రోజు ఒకసారి కలుపుకొని తింటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికిచ్చి చేసాం కాబట్టి త్వరగా పాడవదు. ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. గుడ్డు పచ్చడి బయట పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీరు తప్పకుండా ఈ కోడిగుడ్డు పచ్చడిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.